నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. చాలా కాలం తర్వాత దేశం మళ్లీ మన రాష్ట్రం గురించి మాట్లాడుకుంటుంది. అయిదేళ్ల అరాచకం స్థానంలో తిరిగి పెట్టుబడులు, పరిశ్రమలు, పారిశ్రామిక ఒప్పందాల గురించి పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. మీకో దండం అంటూ గత ప్రభుత్వ హయాంలో వదిలిపోయిన పరిశ్రమలు తిరిగి ఏపీ వైపు చూస్తున్నాయి. జగన్ అనే విపత్తులో చెల్లాచెదురైన బ్రాండ్ ఏపీని పునర్నిర్మించడంపైనే దృష్టి పెట్టారు ముఖ్యమంత్రి చంద్రబాబు. దిగ్గజ పారిశ్రామికవేత్తలను కలుస్తున్నారు. స్వల్ప వ్యవధిలోనే శ్రీ సిటీలో ఒకే రోజు పదిహేను సంస్థలని ప్రారంభించారు. మరో ఆరింటికి శంకుస్థాపన ద్వారా ఫలితాలను ప్రజల ముందు పెడుతున్నారు. నూతన పారిశ్రామిక విధానం కోసం కూడా కసరత్తు చేస్తున్నారు. ఈ మార్పు ఇంకా ఎలా ఉండాలి? పరిశ్రమలు, పెట్టుబడులు గమ్యస్థానంగా రాష్ట్రాన్ని తీర్చిదిద్దడానికి ప్రభుత్వం ఏం చేయాల్సి ఉంది? ఇదే అంశంపై ఈరోజు ప్రతిధ్వని చర్చ చేపట్టింది. మన చర్చలో పాల్గొంటున్న వారు సురేష్ చిట్టూరి గారు, సిఐఐ సదరన్ రీజియన్ కమిటీ సభ్యులు, అలాగే విద్యాసాగర్ గారు సీనియర్ విశ్లేషకులు. ముందుగా సురేష్ గారు, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఈ రెండు నెలల కాలంలో పారిశ్రామికవేత్తగా మీరు గమనించిన మార్పులేంటి?
I think main ఏంటంటే నాకు కొంచెం గత ఐదారు నెలలుగా ఎలక్షన్స్ ముందు కూడా మేము కొంచెం అందరితోటి పా గతంలో మాట్లాడిన వాళ్ళు రెండు వేల పద్నాలుగు పదిహేను పదహారు ఆ టైంలో అందరూ ఏంటంటే ఒక అన్ఫార్చునేట్ ఒక నెగిటివ్ ఏమన్నారంటే, మీరు మళ్ళీ ఇలాంటి ప్రభుత్వం రాదని గ్యారంటీ ఇస్తేనే కానీ మేము ఆంధ్రప్రదేశ్కి రామనని అనే అనేవారండి. కానీ ఈ గత రెండు నెలలుగా చూస్తుంది ఏంటంటే I think జనాల రిజల్ట్ వల్ల, the way ఇప్పుడు వచ్చిన ఓటింగ్ పర్సంటేజ్ వల్ల, దానివల్ల I think and and కూటమి ఎన్డీఏ సపోర్ట్ కూడా ఉందన్న ధైర్యం వచ్చింది అనుకుంటా. అందుకనే I think డెఫినెట్గా చాలా చాలా పాజిటివ్గా ఉందండి ఆంధ్రాకి. అండ్ I think ఈసారి బేసిక్స్ అన్నీ పద్నాలుగు ప పంతొమ్మిదిలోనే చేసేసుకున్నారు కాబట్టి సీఎం గారు, I think ఇది గోల్డెన్ ఆపర్చునిటీ అండ్ చాలా బాగా జరుగుతుందండి. సో యాక్చువల్లీ నిన్న అడిగితే నేను రియలీ సర్ప్రైజ్డ్ the speed అంతా. మేబీ రెండు వేల పంతొమ్మిదిలోనే అయ్యేదేమో చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ వచ్చుంటే, బట్ అదే స్పీడ్ ఇప్పుడు అందుకుని వెళ్తుంది ముందుకి. సో చాలా it's very good sign అండి.
విద్యాసాగర్ గారు, వైసీపీ హయాంలో పెట్టుబడుల సంగతి దేవుడెరుగు, ఉన్న కంపెనీలను కూడా తరిమేశారు. ఇన్వెస్టర్లకు మళ్ళీ విశ్వాసం కల్పించాలంటే రాష్ట్ర ప్రభుత్వం ముందున్నటువంటి సవాళ్ళు ఏంటి ఇప్పుడు?
మొట్టమొదటిగా ప్రభుత్వానికి ఉన్నటువంటి సవాళ్లు ఏంటంటే ఇన్వెస్టర్స్ లో నమ్మకం కల్పించడం, అది అత్యంత ముఖ్యమైన విషయం. దాన్ని కొంతమంది డిస్టర్బ్ చేయడానికి ట్రై చేస్తున్నారు due to law and order issue ఉందన్నట్టు, లేకపోతే లెటర్లు రాస్తూ ఏదో జరిగిపోతుంది రాష్ట్రంలో అన్నట్టు చేస్తున్నారు. దాన్ని ఓవర్కమ్ చేయాలి అంటే మొట్టమొదటిగా లా అండ్ ఆర్డర్ని కంట్రోల్లోకి తీసుకురావటం, రెండవది కంపెనీలకు అవసరమైనటువంటి మౌలిక వసతులు కల్పించటం, మూడవది వాళ్ళకు రావాల్సినటువంటి ఏవైతే పర్మిషన్స్ ఉన్నాయో సింగిల్ విండో సిస్టమ్ ద్వారా వాళ్ళకి పర్మిషన్లు ఇవ్వటం, నాలుగవది వాళ్ళకి రావాల్సిన ఇన్సెంటివ్స్ ఇది ఏవైతే ఉంటాయో ఆ ఇన్సెంటివ్స్ని ఇన్ టైంలో ప్రాపర్గా వాళ్ళకి మాట్లాడి ఇవ్వటం అన్నది నాలుగవది. ఐదవది ఏంటంటే ఉద్యోగ కల్పనలో భాగంగా రాష్ట్రంలో ఉన్నటువంటి యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళని బయట ప్రాంతాలకు పోనీయకుండా ఇక్కడే మన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, మన యువత ఎవరైతే ఉన్నారో, స్కిల్డ్ యువత ఉన్నారో వాళ్ళకి ఇంకొద్దిగా ఈ ప్రభుత్వం చేపట్టబోయేటటువంటి స్కిల్ సెన్సస్ ప్రోగ్రాంలో యాక్టివిటీలో వాళ్ళను ఆ డేటా ఎంట్రీ కనుక చేసుకొని ఈ పరిశ్రమలకు వచ్చే పరిశ్రమల్లో మా దగ్గరే ఉద్యోగాలు దొరుకుతాయి, మా దగ్గరే స్కిల్డ్ యువత ఉంది, మేము మౌలిక వసతులతో పాటు విండో సింగిల్ విండో సిస్టంలో పర్మిషన్లు ఇస్తాం అనే నమ్మకాన్ని కనుక మనం పారిశ్రామికవేత్తలలో కలగజేయగలిగితే ఖచ్చితంగా it is not a big task. ఇది రాకెట్ సైన్స్ ఏం కాదు. అది గత ప్రభుత్వం కూడా పాజిటివ్ మైండ్ సెట్ తోటి కనుక వెళ్ళి ఉంటే జరిగి ఉండేదేమో. వాళ్ళు ఆ రకంగా కాకుండా ఆ డెస్ట్రాయ్ పాలిటిక్స్ చేయటం వల్ల వచ్చేటువంటి నష్టం రాష్ట్రానికి అంతా ఇంత కాదు. కానీ పారిశ్రామీకరణలో భాగంగా ఉపాధి కల్పన యువతకు ఏ రకంగా చేయాలనే క్రమంలో ఈ రోజు ఇన్వెస్టర్స్ ని సమ్మిట్ లో తొందరలో కూడా ఇన్వెస్ట్ సమ్మిట్స్ సమ్మిట్స్ జరగబోతున్నాయి. దానికి కార్యాచరణ రూపొందబోతోంది. మొట్టమొదటి సవాల్ ఏంటంటే నమ్మకం కలిగించటం, పెట్టుబడి పెట్టడానికి వచ్చిన పారిశ్రామికవేత్తలకు నమ్మకం కలిగించడం, దానికి వాళ్ళు ఏం కోరుకుంటారో అవి ఇవ్వగలగటం, మ్యాక్సిమం వాళ్ళకు ఫేవర్ చేయటం. ఇది చేయగలిగితే ఖచ్చితంగా ఇన్వెస్టర్స్ లో నమ్మకం కలుగుతుంది.
సురేష్ గారు, ఇప్పుడు త్వరలోనే రాష్ట్ర ప్రభుత్వం కొత్త పారిశ్రామిక విధానాన్ని తీసుకొచ్చేందుకు తీవ్రంగా కసరత్తు చేస్తుంది. పెట్టుబడులను ఆకర్షించాలంటే ఈ కొత్త పాలసీ ఏ విధంగా ఉండాలంటారు?
డెఫినెట్గా అండి, ఇప్పుడు ఆంధ్ర అడ్వాంటేజెస్ ఏంటన్నది చూపించుకోవాలండి మనం. కోస్టల్ మన కోస్టల్ లొకేషన్ కానీ లేకపోతే వర్క్ ఫోర్స్ కానీ, it's more like పాత అడ్మినిస్ట్రేషన్ కొంచెం కరెక్ట్ చేస్తాం, అవన్నీ ఉన్నాయి. సో I think అట్లాగా Andhra Pradesh attraction is very high. I think ఈ పాలసీలు ఇన్సెంటివ్స్ ఏంటన్నది కొంచెం తొందరగా చూసుకుని మోరలెస్ లాస్ట్ టైం చేసినా మళ్ళీ కొంచెం పెట్టి అది గట్టిగా పుష్ చేస్తే చా I think నా నా ప్రకారం, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అంటే బిజినెస్ ఫ్రెండ్లీ అన్నది ఉందండి. సో అది I don't think అది ఎనీబడి నీడ్స్ టు సెల్. ముందు కూడా నేను అన్నది ఏంటంటే, ముందు భయం ఏంటంటే మళ్ళీ ఇలాంటి వాళ్ళు వస్తే మొదలెట్టింది మళ్ళీ అన్న పాడు చేస్తారా. ఎందుకంటే చాలా విచిత్రం ఏంటంటే అండి, ఇది హౌ దాన్ని నడుస్తున్న వాటిని అగెయిన్స్ట్ వెళ్తాం అన్నది. ఇప్పుడు గత ముందు కూడా చంద్రబాబు నాయుడు చేశారు, దాని తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడు కూడా ఇలాగ నెగిటివ్గా యాంటీ వెళ్తాం అన్నది అవ్వలేదు కదా. ఇప్పుడు ఇక్కడ తెలంగాణలో కూడా గవర్నమెంట్ మారింది, యాంటీ వెళ్తాం అన్నది ఏం అవ్వాలి సరే ఆ మొమెంటం ఉండకపోవచ్చు కానీ యాంటీ వెళ్తాం, which is what happened last time. So I think from the ఆ పర్స్పెక్టివ్లోనండి I think అందరూ ఎక్స్పెక్ట్ చేస్తుందండి మళ్ళీ చంద్రబాబు నాయుడు గత పాలసీలు తీసుకొచ్చి గత పాలన తీసుకొచ్చి ఆ ఇంటెన్సిటీ ఆ ఇది ఏదైతే సీఎం గారు ఉందో అండ్ ఇన్ అడిషన్ ఇప్పుడు డెఫినెట్గా మిగతా వాళ్ళు కూడా జాయిన్ అయ్యారు పవర్ ఆయనకి, డిప్యూటీ పవన్ కళ్యాణ్ గారు కానీ బీజేపీ కానీ కూటమిలో ఉండటం చాలా చాలా పాజిటివ్ అది. సో I think అదే ఇప్పుడు మెయిన్ ఏంటంటే ఆ మొమెంటం మెయింటైన్ చేస్తామండి.
ఓకే, యా
డెఫినెట్గా ఒకటేంటంటే అందరికీ ఏంటంటే ఇది అప్పులు ఎక్కువ అయిపోయినాయి అన్నీ అలా హ్యాండిల్ చేస్తారని. బట్ I think అది that also పీపుల్కి కాన్ఫిడెన్స్ ఉందంటే if anybody చంద్రబాబు నాయుడు గారే is the right person to handle that అని.
సురేష్ గారు, అలాగే ఇప్పుడు పెట్టుబడులను ఆకర్షించడానికి ఏపీకి ఉన్నటువంటి ప్రధానమైనటువంటి అడ్వాంటేజెస్ ఏంటి?
డెఫినెట్గా ఫ్రెండ్లీనెస్ సీఎం గారికి అర్థమవుతుంది and is already a proven track record. And రెండోది అంటారా ఇప్పుడు ఎస్పెషల్లీ అగ్రికల్చర్లోని వాటిలోని మీరు చాలా మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయండి ఆంధ్రాకి. నేను ఈవెన్ I'm working poultry మీద నేను యాక్చువల్లీ నేను చేస్తున్నాను. నా ప్రకారం పోల్ట్రీయే వచ్చే ఇరవై సంవత్సరాల్లో ఒక నాలుగైదు రెట్టింపులు పెరిగే ఆపర్చునిటీ ఉందండి ఆంధ్రాలో. అండ్ ఎక్స్పోర్ట్ చేస్తాం తెల మలేషియాకి, సింగపూర్కి, థాయిలాండ్కి కూడా ఎక్స్పోర్ట్ చేసే ఆపర్చునిటీ చాలా ఉంది. సో అట్లాగైతే నేను అనుకుంటే డెఫినెట్గా. అండ్ ఇంకొకటి మెయిన్ ఏంటంటే ప్రసాద్ గారు, వరల్డ్ అంతా కూడా ఆంధ్రులు ఆర్ వెరీ సక్సెస్ఫుల్. ఇప్పుడు యూఎస్లో వెళ్ళండి, ఎక్కడికన్నా వెళ్ళండి, we are probably the richest యూఎస్లో. అండ్ ఎక్కడికి వెళ్ళినా కూడా మీరు బెంగళూరు వెళ్ళండి, చెన్నై వెళ్ళండి, హైదరాబాద్ వెళ్ళండి, I think that is the main advantage that everybody is looking for.
Vidyasagar గారు, ఇప్పుడు కేంద్రంలో రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వాలే ఉన్నాయి. కేంద్రంలో AP ఇది కీలక భూమిక పోషిస్తుంది. ఈ అనుకూల పరిస్థితులు రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధికి ఏ విధంగా తోడ్పడబోతున్నాయి?
ఆ ఖచ్చితంగా అండి. ఎందుకంటే ఆ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమన్వయంతో మొట్టమొదటిగా పనిచేయడానికి అవకాశం ఉంటుంది. అంటే ఎఫ్డిఎస్ రావాలంటే కేంద్ర ప్రభుత్వం యొక్క అనుమతి తప్పనిసరి ఉంటుంది. ఈ అనుమతులన్నీ కూడా ఎఫ్డిఎస్ కి చాలా అనుకూలమైనటువంటి సమయం ఇది, వచ్చే ఐదేళ్లు కూడాని. సో ఈ ఈ అనుకూలమైన వాతావరణాన్ని ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి భౌగోళిక పరిస్థితులు, ఆ తర్వాత మినరల్స్ అంటే సీ కోస్టల్ ఏరియా, ఇవంతా కూడా ఎంతో చాలా ఉపయోగకరంగా ఉంటాయి అండి. అట్లాగే ఆ ఇన్వెస్టర్స్ ని ఆకర్షించడానికి కొన్ని ఈ మధ్యనే బడ్జెట్ లో కూడా మనకు కొన్ని అలికేషన్స్ అయినాయి. మనకు తీసుకుంటే విశాఖపట్నం నుంచి చెన్నై కారిడార్ అండ్ కర్నూలు నుంచి Hyderabad to via Andhra Karnataka corridor ఉంది. తర్వాత కర్నూలు నుంచి కర్ణాటకకు కారిడార్ ఉంటుంది. ఇవంతా కూడా ఇండస్ట్రియల్ జోన్స్ గా డెవలప్ అవుతాయి అనేది మనకు ఇండికేట్ చేస్తుంది ఆల్రెడీ. మోరోవర్ ఏంటంటే ఆ ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి బిగ్గెస్ట్ అడ్వాంటేజ్ అంటే కోస్టల్ ఏరియా. ఈ కోస్టల్ ఏరియాలో మనకున్న ప్రపోజ్డ్ ఏవైతే ల్యాండ్ షిప్పింగ్స్ యార్డ్స్ ఏవైతే ఉన్నాయో వాటి ప్రపోజ్ అదొకటి ఉంటుంది. తర్వాత మనకు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ ఏవైతే మూడు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, రెండు ఆంధ్రాలో ఉన్నాయి, మూడోది కూడా కాబోతోంది. ఆ మనకు Sri City example, Sri City తీసుకుంటే అది ఈ మధ్యనే చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం కూడా డిసైడ్ చేసింది. TRIPAC cities like Nellore, Tirupati and Chennai, ఇది ట్రైప్యాక్ సిటీస్, అక్కడ ఉన్నటువంటి శ్రీ సిటీ. లేకపోతే కర్నూలు దగ్గర ఒక ఫార్మాకు సంబంధించి ఇత్తన గిడ్డంగుల దగ్గర నుంచి కానివ్వండి, లేకపోతే హైదరాబాద్ టు వయా ఆంధ్ర కర్ణాటక దీంట్లో అది ఇండస్ట్రియల్ జోన్ కానివ్వండి, ఎలక్ట్రానిక్ క్లస్టర్స్ కానివ్వండి, లేకపోతే ఆ పౌల్ట్రీ కానివ్వండి సురేష్ గారు అన్నట్టు, లేకపోతే రకరకాలుగా అంటే ఆక్వా కానివ్వండి, లేకపోతే ఎలక్ట్రానిక్స్ కానివ్వండి, తర్వాత మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ కానివ్వండి, తర్వాత కార్ ఇండస్ట్రీస్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఏంటంటే ఒక్కొక్క ప్రాంతానికి ఆంధ్రాకు ఉన్నటువంటి బెనిఫిట్స్ ఏంటంటే భౌగోళికంగా ఒక ఇండస్ట్రీ ఎక్కడైనా పెట్టాలి అనుకుంటే ఆంధ్రప్రదేశ్ దానికి తగినటువంటి వనరులు, దానికి తగినటువంటి వాతావరణం, దానికి తగినటువంటి రోడ్డు, తర్వాత ఏరో డ్రామ్స్, తర్వాత షిప్ కానివ్వండి, లేకపోతే రోడ్డు కానివ్వండి, నేషనల్ హైవేస్ కానివ్వండి, కనెక్టివిటీ చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. విజయవాడ తీసుకున్నా, విశాఖపట్నం తీసుకున్నా, తిరుపతి తీసుకున్నా, మనకు ఆ దగ్గరగా ఉన్నటువంటి రాయలసీమ దగ్గరగా ఉన్నటువంటి అటు కృష్ణగిరి పోర్టు నెల్లూరు కానివ్వండి, ఇటు చెన్నై ఎయిర్పోర్ట్ కానివ్వండి, మ్యానుఫ్యాక్చరింగ్ తీసుకుంటే ఎక్స్పోర్ట్ చేయడానికి, లేకపోతే విశాఖపట్నం, లేకపోతే కొత్తగా వచ్చేటువంటి మచిలీపట్నం, ఈ కాకినాడ, రాజమండ్రి, ఇక్కడ మనకు ఆ కార్గో సర్వీసెస్ ఏవైతే చేయడానికి అవకాశం ఉంటుందో తిరుపతి నుంచి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంది, తర్వాత విశాఖ విజయవాడ తొందరలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కాబోతుంది, కార్గో కూడా రాబోతుంది. అట్లాగే Bhogapuram airport international cum cargo రాబోతుంది. అంటే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తే ఎగుమతులు, ముఖ్యంగా మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్కువ సర్వీసెస్ మనం కనుక ఎక్స్పోర్ట్ చేయగలిగితే దాని నుంచి వచ్చే ట్యాక్సెస్, మీకు హైదరాబాద్ ఈ రోజు ఇంత ఎందుకు డెవలప్ అయింది, మాక్సిమం తెలంగాణలో ఉన్నటువంటి ఇన్కమ్ లో seventy percent of the income ఎక్కువ హైదరాబాద్ గ్రేటర్ సిటీ నుంచి ఎందుకు వస్తుంది అంటే అక్కడ ఫార్మా అండ్ IT ఎక్కువ డెవలప్. మొత్తం తెలంగాణ స్టేట్కే వచ్చే రెవెన్యూ డెబ్బై పర్సెంట్ రాగలుగుతుంది, రాబడుతోంది, ధనికమైన రాష్ట్రంగా తయారవడానికి కారణము ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఈ రోజు ఆ రాష్ట్రాన్ని సుభిక్షంగా ఉండడానికి ట్రై చేస్తుంది. అట్లాగే ఇప్పుడు ఈ రోజు ఈ రాష్ట్రంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో, విశాఖపట్నంలో జీనోమ్, హైదరాబాద్ లో ఉన్నటువంటి జీనోమ్ వ్యాలీ లాగా, ఆ మెడికో వ్యాలీ లాగా ఒకటి విశాఖపట్నంలో డెవలప్ చేయటం కానివ్వండి, ఎక్విప్మెంట్ కానివ్వండి, మ్యానుఫ్యాక్చరింగ్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఏంటంటే ఫ్యూచరిస్టిక్, యువతతో పాటు, డబ్బుతో పాటు, అభివృద్ధితో పాటు, ఇన్ఫ్రాతో పాటు మనకంటే జీవన విధానంలో, జీవన శైలిలో ఒక సరళతరమైనటువంటి జీవన విధానాన్ని ఆంధ్రప్రదేశ్లో రాబోయే తరాలు ఎట్లా అనుభవించాలన్న దాని మీద ఈ రోజు వేస్తున్న బీజాలు రాబోయే రోజుల్లో మనకు ఎంతో సత్ఫలితాలను ఇవ్వడమే కాకుండా ఆంధ్రప్రదేశ్ను ఆంధ్ర దేశంలో ఒక అగ్రగామిగా నిలబెట్టడానికి అవకాశం ఉంటుందండి.
సరే సార్, ఓకే.
సురేష్ గారు, ఇప్పుడు దేశంలో పేరొందినటువంటి బిజినెస్ మెన్లు కావచ్చు, అలాగే వివిధ రంగాల నిపుణులతో టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయాలని సీఎం నిర్ణయించారు. ఈ మధ్య కాలంలోనే టాటా చైర్మన్ చంద్రశేఖరన్తో సమావేశం సందర్భంగా ఈ నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్రంలో పారిశ్రామిక ప్రగతిని పరుగులు పెట్టించడానికి ఈ టాస్క్ ఫోర్స్ ఏ విధంగా ఉపయోగపడే అవకాశం ఉంది?
ఇది చాలా చాలా నన్ను అడిగితే అవుట్ స్టాండింగ్ థాట్ అండి. I think ఇది అండ్ అగైన్ మరి అలాగ ఆలోచించారంటే ఇప్పుడు ఇది చంద్రబాబు నాయుడు గారు నైన్టీన్ నైంటీ ఫోర్ నుంచి ఇలాంటి చాలా ఇన్నోవేటివ్గా చేశారు. I think and this is definitely something ఇవాళ అవసరం ఇది. ఎందుకంటే వీళ్ళందరినీ ఇంక్లూడ్ చేసి, ఎందుకంటే అడ్మినిస్ట్రేషన్కి బిజినెస్ కానీ ఆ ఎకానమీ కానీ ఆ ఎక్స్పీరియన్స్ వాళ్ళకి లేదండి. ఇక్కడ వీళ్ళందరూ వస్తుంతో ఏంటంటే ఆ ఇన్పుట్స్ తీసుకుని దాన్ని టెస్ట్ అవుట్ చేసుకుని చేస్తాం అన్నది చాలా ఇంపార్టెంట్. సో I think అది నన్ను అడిగితే అద్భుతమైన ఐడియా అండి అది. నిజంగా ఒక్కొక్కసారి చంద్రబాబు నాయుడు గారికి ఇలాంటివన్నీ తడతాయి. అండ్ నా ఇప్పుడు ఏంటంటే ఎగ్జిక్యూషన్, ఆ ఎగ్జిక్యూషన్ కేపబిలిటీ తీసుకొస్తాం, కొంచెం అడ్మినిస్ట్రేషన్ డెఫినెట్గా స్ట్రీమ్లైన్ చేసే అవసరం ఉంది. గతంలో కూడా నేను పద్నాలుగు నుంచి పంతొమ్మిది కూడా నా ప్రకారం నా నా ఒపీనియన్ ఏంటంటే కొన్ని కొన్ని అవ్వపోతానికి కారణం మన అడ్మినిస్ట్రేషన్ ఆ ఎబిలిటీ లేకపోతుంతోటి. సో I think hopefully అయ్యే అది కూడా కొంచెం ఇంప్రూవ్ చేసి వీళ్ళందరూ ఇచ్చే ఐడియాలతోటి, నేను ఎప్పుడు ప్రసాద్ గారు నాకు నాకు ఎప్పుడు అనిపించేది ఏంటంటే ఆన్ ఇండియాలో ఏ స్టేట్ అయినా కాలిఫోర్నియా అవ్వగలుగుతుంది అనుకుంటే ఆ పొటెన్షియల్ ఆంధ్రాకే ఉందండి. సో I think అక్కడి నుంచి మీరు నిజంగా మనం ఇప్పుడు ఇప్పుడు పోలవరం అయిపోయిన తర్వాత మనకి ఇరిగేషన్ కానివ్వండి, వాటర్ అవైలబిలిటీ కానివ్వండి, జనరల్గా మన జనాలు are soft people, hard working people, diligent people, honest people. So ఇవన్నీ మీరు పెట్టుకున్నారంటే నిజంగా మీరు, అండ్ మనం ఇంకొకటి వెరీ వెరీ ఆంటర్ప్రూనియల్ ఆల్సో. ఆంధ్ర వాళ్ళు ఏ ఇండస్ట్రీ పట్టుకున్నా పోల్ట్రీ అనండి, ఆక్వా అనండి, కన్స్ట్రక్షన్ అనండి, మీరు ఏది పట్టుకున్నా మనం మీరు చూశారు కదా, we have exploded ఐటీలో కానీ. So all over the world we're doing very well. So I think డెఫినెట్గా ఇది this is a very very good idea, needed idea అండి.
విద్యాసాగర్ గారు, ఇప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య is of doing బిజినెస్లో ఆంధ్రప్రదేశ్ ఎప్పుడు టాప్లో ఉండేది. ఇప్పుడు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ పైన ఫోకస్ పెడుతున్నట్లు సీఎం చెప్పారు. ఈ రెండింటి మధ్య వ్యత్యాసం ఏంటి అసలు?
రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మనకున్న సమయం చాలా తక్కువ. ఆంధ్ర రాష్ట్రం విడిపోవటం కానీ, విడిపోయిన తర్వాత రాజధాని అంశం కానీ, లేకపోతే ఇక్కడ వచ్చినటువంటి కష్టాలు నష్టాలు కానివ్వండి, వీటన్నిటి గురించి ఆ మనం ఒకసారి ఆలోచిస్తే ఆ రోజుల్లో అన్ని కష్టాలు ఉన్నప్పటికీ కూడా ఆ రోజు ఉన్న ప్రభుత్వం easy ease of doing business లో నెంబర్ వన్ ప్లేస్ ఉండేది. ఈ రోజు స్పీడ్ ఆఫ్ బిజినెస్ ఏదైతే మనం మాట్లాడుకుంటున్నాం ఏంటంటే సమయము చాలా తక్కువ ఉంది. అంటే సింగిల్ విండో సిస్టమ్ ని కాస్త ఇంకా స్పీడ్ చేయటం, అంటే అధికారులే దగ్గరికి వెళ్ళి ఇన్వెస్టర్ దగ్గరికి వెళ్ళి దగ్గరుండి పనులు చేసి వాళ్లకు సర్టిఫికేషన్స్ ఏవైతే రిక్వైర్మెంట్ ఏదైతే ఉన్నాయో, పర్మిషన్స్ రిక్వైర్మెంట్ ఏవైతే ఉన్నాయో వాళ్లకు అసలు without a bribe or expecting something అన్నట్టు, అంటే నాన్ కరప్ట్ లో మనం ఎంత స్పీడ్ గా చేయగలుగుతాము, అధికారులు వెంటబడి అధికారులు వాళ్ళ చుట్టూ తిరిగి పర్మిషన్లు ఇచ్చే పరిస్థితిని ఈరోజు కూటమి ప్రభుత్వం ఆలోచిస్తోంది. ఆ రకంగానే జరుగుతోంది. ఆ సురేష్ గారు అన్నది ఒక రకంగా కరెక్ట్. ఎందుకంటే ఆ రోజు ఉన్న పరిస్థితుల్లో ఆ కొంతమంది అధికారులు మనం అలొకేషన్స్ లో, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అలొకేషన్స్ లో కొంతమంది అధికారులు ఆ రోజు మనకు సహకరించలేకపోవటం, ఇష్టం లేకుండా పనిచేయటం, రకరకాల కారణాలు ఉన్నాయి. అలాగే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా మనం రకరకాల కారణాలు మనందరికీ తెలిసిన విషయాలే. ఈ రోజు అన్నిటిని వాటిని ఓవర్కమ్ చేసుకొని పాజిటివ్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళని, పాజిటివ్ వైబ్రేషన్స్ ఉన్న వాళ్ళని, చుట్టూ పాజిటివ్ థాట్స్ ఉన్న వాళ్ళని ఈజీగా ఏ రకంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయగలము మనం అందరం కలిసి అనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు కానీ ఇక్కడ కూటమి ప్రభుత్వం కానీ ఈ అధికారులను సెలక్షన్ చేసే విషయంలో కూడా చాలా ఆచితూచి వ్యవహరించి అధికారుల్ని సెలెక్ట్ చేసుకుంటుంది. ఇరవై లక్షల ఉద్యోగ కల్పన చేస్తామన్నది మేనిఫెస్టోలో వచ్చినటువంటి మాట. ఆ మాట ప్రకారం జరగాలి అంటే ఏంటంటే స్పీడ్ గా జరగాలి వర్క్, పర్మిషన్స్ తో పాటు గ్రౌండింగ్ తో పాటు ఎగ్జిక్యూషన్ ఉండాలి, డెలివరీ ఉండాలి. అందువల్ల ఏంటంటే దీనికి ఒక సింగిల్ విండో కంటే కూడా more than hundred times betterment ఆ పాలసీని తీసుకురాబోతున్నాం. తొందరలో అది కూడా మేబీ ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ లోనే బయటకు రాబోతుంది. ఆ పాలసీ ఒక ఇండస్ట్రియల్ రాబోయే ఇండస్ట్రియల్ పాలసీ కూడా దేశానికే ఒక మార్గ నిర్దేశం చేసేటటువంటి పాలసీగా ఉండబోతోంది.
సురేష్ గారు, ఇప్పుడు మొన్నటికి మొన్న శ్రీ సిటీలో పదిహేను కంపెనీలకు ప్రారంభోత్సవాలు చేశారు, ఆరింటికి శంకుస్థాపనలు జరిగాయి, మరో ఐదింటితో ఒప్పందాలు కూడా చేసుకున్నారు. ఇప్పుడు ఈ విధంగా మొన్న మళ్ళీ చూస్తుంటే డెబ్బై వేల కోట్లతో బీపీసీఎల్ రాక కూడా దాదాపుగా ఖరారైపోయింది. ప్రపంచ బ్యాంకు ప్రతినిధులు, ఏడీబీ ప్రతినిధులు, సిఐఐ, హెచ్సిఎల్, విన్ విన్ఫాస్ట్ ప్రతినిధులు, అలాగే మొన్నటికి మొన్న ఫాక్స్కాన్ వాళ్ళు ప్రభుత్వంతో చర్చలు జరిపారు. ఇవన్నీ చూస్తుంటే ఎలాంటి సంకేతాలను ఇస్తున్నాయి?
చాలా చాలా పాజిటివ్ అండి. ఎందుకంటే నేను ఎందుకంటే మీకు తెలిసిందే కదా, పద్నాలుగు నుంచి పదహారు పదిహేడు వరకు నేను చాలా యాక్టివ్గా ఇన్వాల్వ్ అయ్యాను ఈ ఈ అట్రాక్ట్ చేస్తాను కదా అంతా అని. సో వాళ్ళందరూ ఒక యా I mean ఒక నెగిటివిటీ ఉండింది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి మీద ఇష్యూ కాదని, ఆంధ్ర మీద ఇష్యూ కాదు. ఇందాక విద్యాసాగర్ గారు అన్నట్టు కొంచెం కొద్దో గొప్ప మరీ ఏమంటారంటే డిస్ట్రక్టివ్ దీనికన్నా మామూలుగా చేసినా ఇది అయ్యేది కాదు. సో కానీ ఇప్పుడు ఏంటంటే బట్ ఈ రెండు నెలల్లో ఉన్న సూచన, ఎస్పెషలీ లాస్ట్ వన్ మంత్లో వచ్చిన సూచన ఏంటంటే people are overcome the fears. ఆ భయం కానీ ఆ రిలక్టెన్స్ కానీ అన్నది చాలా మటుకు ఓవర్కమ్ అవుతున్నట్టుంది. అండ్ జనరల్గా ఇది ఏమవుతుందంటే ప్రసాద్ గారు, ఇట్స్ ఏమంటారు ఒక పాజిటివ్ ఇది it feeds on, ఇది it becomes a virtuous cycle అనమాట. So and that we are definitely seeing. జనాలు కూడా ఇప్పుడు రావాలా ఆంధ్ర కన్నా ఆల్రెడీ రీచ్ అవుట్ అవుతున్న వాళ్ళు కానీ అదంతా కూడా జన మేము ఇంకా పెడతాం, మేము మాకు హెల్ప్ చేయండి అని చెప్పి రీచ్ అవుట్ అవుతాను. నేను చూసే సూచన అంటే నాకు ఎన్ని ఫోన్ కాల్స్ వస్తున్నాయి అన్నది. So that is already started. So దాంతో ఏంటంటే సో it's very positive. డెఫినెట్గా కూడా నేను అనుకుంటాం ఈసారి మళ్ళీ నా నా ఇదేంటంటే I think execution speed ఒకటి మనం డెఫినెట్గా we last time కొంచెం అక్కడ we were lacking. Some officers were doing చాలా బాగా చేశారు, but quite a few of them were very they they didn't keep up with what was needed for whatever reasons. But I think ఇప్పుడు I think దాని మీద ఫోకస్ చేయాలి. I think అది చేస్తే కనుక డౌట్ లేదండి, నేను నేను అనుకుంటాం the whole story will be something else come twenty twenty nine.
Vidyasagar గారు, ఇప్పుడు అక్టోబర్ రెండో తేదీన vision document two zero four seven ఆవిష్కరణకు ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. ఈ విజన్ డాక్యుమెంట్ రాష్ట్ర పారిశ్రామిక భవిష్యత్తుకు ప్రతిబింబించే విధంగా ఉంటుందంటారా?
తప్పకుండా ప్రసాద్ గారు, ఎందుకంటే నేను ఇంటర్మీడియట్ చదివేటప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఆ రోజు ఆయన జన్మభూమి కార్యక్రమం పెట్టారు. ఆ రోజు ఆయన విజన్ ట్వంటీ ట్వంటీ అనేది ఇంట్రడ్యూస్ చేశారు. విజన్ ట్వంటీ టూ అంటే ఆ రోజు ఎవరికి అర్థం అవ్వలేదు, ఇంక్లూడింగ్ మీ. మేబీ నేను కుర్రోండి అవ్వచ్చు ఆ టైంలో, ఎవరికి అర్థం విజన్ ట్వంటీ టూ అంటే ఏంటి. ఆ vision twenty two twenty twenty అనేది ఈరోజు హైదరాబాద్ మనం చూస్తున్నాం ప్రత్యక్షంగా. ఆ రోజు అర్థం కాని విషయం ఈ రోజు ప్రజలు కళ్లకు కట్టినట్టు ఆయన చంద్రబాబు నాయుడు గారు ఏదైతే కలగన్నారో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎట్లుండాలి, హైదరాబాద్ ఎట్లుండాలి కలగన్నారో దానికి ప్రతిరూపమే ఈ రోజు హైదరాబాద్. అట్లాగే ఈ రోజు విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అంటే ఖచ్చితంగా ప్రజలు నమ్మి తీరాలి కూడా, తీరుతారు కూడా. ఎందుకంటే అది ప్రూవెన్, ఆయన డ్రీమ్స్ ప్రూవెన్. కాబట్టి ఈ రోజు కూడా twenty forty seven document vision document లో ఏ రకంగా ఉండబోతుంది, ప్రయారిటీస్ ఏంటి, ఏ ఏ రకమైనటువంటి రంగాల్లో ఎటువంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు, ఎటువంటి ఇన్సెంటివ్లు ఇవ్వబోతున్నారు, దేని మీద ఎక్కువ ఫోకస్ పెడుతున్నారు, ఫ్యూచరిస్టిక్ గా ఆలోచిస్తే పిల్లల భవిష్యత్తు ఏ రకంగా ఉండబోతుంది, దా తదనంగానే ఇంజనీరింగ్ కాలేజీల్లో కోర్సులు కూడా మారే అవకాశం ఉంటుంది ప్రసాద్ గారు. ఎందుకంటే రెండు టూ జీరో ఫార్టీ సెవెన్ ఏదైతే ఉందో ఆ విజన్ డాక్యుమెంట్ భవిష్యత్తు విద్యార్థుల యొక్క చదువును కూడా నిర్దేశించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఫ్యూచర్ చంద్రబాబు నాయుడు గారి విజన్ అనేది ప్రూవెన్ కాబట్టి ఖచ్చితంగా ప్రజల్లో ఆ రకమైనటువంటి భావన, ప్రజల్లో ఆ రకమైనటువంటి ఆలోచన తీరు ఖచ్చితంగా ఉంటది. కాబట్టి ఇది జరుగుతుంది అన్నది విద్యార్థుల తల్లిదండ్రులతో పాటు, పారిశ్రామికంతో పాటు, దేశంలో ఉన్నటువంటి పెట్టుబడులు పెట్టేటువంటి ఇన్వెస్టర్లతో పాటు, సమాజ హితం కోరేటటువంటి ప్రతి ఒక్కరూ కూడా డాక్యుమెంట్ విజన్ డాక్యుమెంట్ కోసం వెయిట్ చేస్తున్నారు. దానికోసం సురేష్ లాంటి వాళ్ళు గారు, ఇంకోరు ఇంకోరు చాలా మంది వారి వారి సలహాలు సూచనలతో పాటు ఎంతో మంది దాని మీద వర్కౌట్ చేస్తున్నారు. Hopefully the document will be release very soon. Moreover ఏంటంటే రెండు వేల నలభై ఏడు నాటికి మనం ఎక్కడుండబోతున్నాం, మన జీడిపి ఎంత, మన ఇన్కమ్ ఎంత, మనకు ఉన్నటువంటి రిసోర్సెస్ ని ఏ రకంగా వాడుకుంటాం, దాంతో పాటు ఎన్ని ఉద్యోగ కల్పనలు చేయబోతున్నాం, ఎంత పారిశ్రామిక జరుగుతుంది, వ్యవసాయ వ్యవసాయంలో ఎటువంటి మార్పులు రాబోతాయి, వ్యవసాయ ఉత్పత్తి ఎంతవరకు పెరగబోతుంది, ఎన్ని రకాలైనటువంటి ఆ మనం ఆహార ధాన్యాల్లో కానివ్వండి, లేకపోతే మ్యానుఫ్యాక్చరింగ్లో కానీ ఎక్స్పోర్ట్స్ ద్వారా ఎంత డబ్బులు రెవెన్యూ సంపాదిస్తున్నాం సంపాదించి పెడతాం ఆంధ్ర రాష్ట్రానికి, అట్లాగే ఎంత దేశానికి రెవెన్యూ ఇవ్వగలుగుతాము, మనం ఏ రకంగా మార్గదర్శకులు కాబోతున్నామో ఈ దేశానికి అన్నది విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ లో ఉండబోతుందని చెప్పి అందరూ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
అలాగే విద్యాసాగర్ గారు, ఇప్పుడు త్వరలోనే పారిశ్రామిక పాలసీని ప్రకటించేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఇంకొక వైపున vision document two zero four seven, ఈ రెండింటికి తేడా ఏముండొచ్చు? రెండింటిలోని ఏమైనా సారూప్యతలు ఉండే అవకాశం ఉందా?
ఒకటి ప్రసాద్ గారు, విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అనేది it's a long run journey. అంటే ఆల్మోస్ట్ మనం రెండు ఇరవై నాలుగులో ఉన్నాము, రెండు నలభై ఏడు అంటే ఇరవై మూడు సంవత్సరాల్లో స్టెప్ బై స్టెప్ ఏ రకంగా ఏ రంగం ఏ ఎప్పుడెప్పుడు ఎంతెంత అభివృద్ధి చెందాలనేది, ఏ ఏ రంగాల మీద దృష్టి పెట్టాలి, ఏ రంగాలు భవిష్యత్తులో మన జీవన విధానాన్ని నిర్దేశించబడుతున్నాయి, మనం ఏ రంగాలు మన ఆ రాష్ట్రాన్ని ముందుకు తీసుకోగలుగుతా పోగలుగుతాయి అన్నది twenty forty seven document. But industrial incentives వరకు వచ్చేసరికి ఇది ఎవ్రీ ఫైవ్ ఇయర్స్ చేయొచ్చు, వన్ ఇయర్ చేయొచ్చు, పాలసీస్ మారొచ్చు. అంటే twenty next twenty twenty five twenty six కు పాలసీస్ మారొచ్చు. అప్పుడు ఇండస్ట్రియల్ పాలసీలు కూడా కొంచెం చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇండస్ట్రియల్ పాలసీస్ అంటే భూమి, తర్వాత ల్యాండ్ అలొకేషన్స్ కావచ్చు, వాటర్ కావచ్చు, పవర్ ఇన్సెంటివ్ కావచ్చు, లేకపోతే వాళ్ళకి వచ్చేటటువంటి ఎంప్లాయీ ఇన్సెంటివ్స్ కావచ్చు, one month two months salaries government pay చేసేటట్టు. It will depends upon the year by year, year to year. So ఈ ఇయర్ ఖచ్చితంగా very very attractive, maybe next year కూడా ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ ఇయర్లో కూడా వెరీ వెరీ అట్రాక్టివ్ గానే ఉంటుంది.
సురేష్ గారు, ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఇంకా ఎలాంటి పాలసీలు ప్రకటించకముందే పెద్ద సంఖ్యలో పారిశ్రామికవేత్తలు వచ్చి రాష్ట్ర ప్రభుత్వం చర్చలు జరుపుతున్నారు, పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధమని సిగ్నల్ ఇస్తున్నారు. ఒకవేళ రేపు విజన్ డాక్యుమెంటు అలాగే పారిశ్రామిక పాలసీని ప్రకటించిన తర్వాత పరిస్థితి ఎలా ఉండే అవకాశం ఉందనుకుంటున్నారు?
అంటే ఒకటి మీరు అన్నట్టు ప్రసాద్ గారు ఏంటంటే ఇవన్నీ అనౌన్స్ చేయకుండానే ఇంత ఇంత ఇంట్రెస్ట్ వస్తుందంటే దాంతో మీకు తెలుస్తుంది ఏంటంటే ఆల్రెడీ ఇన్వెస్టర్స్కి ఆంధ్రప్రదేశ్ మీద కానీ చంద్రబాబు నాయుడు గారి మీద కూటమి ప్రభుత్వం మీద ఉన్న కాన్ఫిడెన్స్ ఒకటి. రెండోది వచ్చిన తర్వాత డెఫినెట్గా మీకు ఇంకా ఇంట్రెస్ట్ చాలా పెరుగుతుందండి. ఇప్పుడు మీకు మనం అందరం చూస్తున్నాం ఈ రెండు నెలల్లో అసలు ఎక్కడ ఏముంది ఏమవుతుంది తెలవని పరిస్థితి మనది.
ఇందాక విద్యాసాగర్ గారు అన్నారు, నాకు because I నేను పద్నాలుగులో గవర్నమెంట్ ఫామ్ అయినప్పుడు ఇంటరాక్ట్ అవుతున్నప్పుడు అసలు ఆల్మోస్ట్ రెండు సంవత్సరాల వరకు ఏమవుతుంది ఏముంది అన్నది కూడా తెలవలేదు. కానీ దురదృష్టాలు ఇప్పుడు ఏంటంటే మళ్ళీ అసలు ఏమైంది అన్నది, because ఒక్కోసారి మనకి ఫౌండేషన్ కట్టాలంటే ఫౌండేషన్ తె తెలవాలి కదా ఏమవ్వాలన్నది. So in spite of that మనం ఇంత ఇది చూస్తున్నాం అంటే మీకు నా ప్రకారం ఇమాజిన్ చేయలేని రెస్పాన్స్ ఉంటుందండి. సో మేము సిఐఐ తరపు నుంచి కూడా ఒక వర్క్ చేస్తున్నాం దాన్ని, అది ఆంధ్రప్రదేశ్ ఎంత ఉంటుందని. మా ఎక్స్ ఇప్పుడు ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రఫ్గా about hundred and seventy billion dollars G S D P అండి. రెండు వేల నలభై ఏడు వరకు మా నా మా ప్రకారం కనీసం గవర్నమెంట్ కూడా అదే అంటుంది, టూ ట్రిలియన్ అవన్నా అవ్వాలని. ఆ టూ ట్రిలియన్ అయితే దాటాలి. సో అదంటే మీరు ఒక మినిమం ఒక ట్వెల్వ్ టైమ్స్ గ్రోత్ రావాలని వచ్చే ట్వంటీ టూ ఇయర్స్లో.
Thank you thank you Suresh గారు డిస్కషన్లో పార్టిసిపేట్ చేసినందుకు. అలాగే thank you Vidyasagar గారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి స్థిరమైన ప్రభుత్వం, అద్భుతమైనటువంటి మానవ వనరులు, అంతకు మించినటువంటి సహజ వనరులు, వీటన్నింటినీ ముందుండి నడిపించగల విజన్ ఉన్నటువంటి నాయకత్వం, వీటన్నిటి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ పారిశ్రామికంగా దూసుకుపోతుందని మన చర్చలో పాల్గొన్న వాళ్ళు చాలా గట్టిగా అభిప్రాయపడుతున్నారు. ఇది వాళ్ళ ప్రతిధ్వని.